అందరికీ నమస్తే అండి. Welcome to Mahindra Agri YouTube channel. Friends, ఈరోజు మనము ప్రస్తుత సూర్యాపేట జిల్లా నేరేడుచర్ల మండలం బోడలదిన్నె అనే గ్రామానికి రావడం జరిగింది. ఈ గ్రామంలో రైతు అంజయ్య గారు మన మహీంద్రా వారి MPR505 అనే రకాన్ని ఎంచుకోవడం జరిగింది. ఆ ఫీల్డ్ని ఈరోజు మనం సందర్శించాము. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ ఫీల్డ్ అదే. ఈ రకాన్ని రైతు ఎంచుకోవడానికి గల కారణం ఏంటి, ఎలా ఉంది ఈ రోజు వరకు అనేది అతని మాటలోనే అడిగి తెలుసుకుందాము. సార్ నమస్తే అండి.
నమస్తే, నా పేరు మాదా అంజయ్య గౌడ్, నేరేడుచర్ల మండలం, బోడలదిన్న, సూర్యాపేట డిస్టిక్.
ఓకే. ఓకే ఓకే. మీకు ఈ రకం ఎట్లా అనిపించింది, అసలు ఈ రకాన్ని ఎందుకు ఎంచుకున్నారు ఏందనేది ఒకసారి మొత్తం చెప్పుకోండి సార్ ఒకసారి.
అంటే నేను మహీంద్రా వారి సీడు ఇంతకు ముందు గత 2 సంవత్సరాల నుంచి వాడుతున్నా, 606 వాడిన.
ఓకే.
అప్పట్లో నాకు ఈ 505 ఉన్న సంగతి కూడా వాళ్ళు అంటే అప్పుడు రాలేదనుకోండి, రాలేదు.
అప్పటి వరకు రాలేదు. అవును అవును అవును.
ఇది వచ్చిందని చెప్పిన తర్వాత దీన్ని ఒక 4 ఎకరాలకు వాడదామనే ఉద్దేశంతో తీసుకొచ్చిన. దీన్ని పెట్టిన ప్రస్తుతం దీనికి ఒకే ఒకసారి మందు కొట్టిన, మందు అవసరం రాలే ఇంతవరకు.
ఓకే
దోమ కానీ ఆకు చుట్టు పురుగు పక్క పొలాలు మొత్తం విపరీతంగా వచ్చినాయి.
ఓకే.
దీనికి అసలు ఆకు చుట్టు పురుగే నేను ఇంతవరకు చూడలే.
ఓకే ఓకే. ఆహా.
వస్తుంది ఏమైనా అడ్వాన్స్ కొట్టుకున్నా అంతేగాని వచ్చిందని కొట్టలేదు, కొట్టుకున్నా అంతే, అది విషయం.
ఓకే. ముందు ముందు జాగ్రత్తగా కొట్టుకున్నారు. ఓకే
అయితే ఇప్పటివరకు అయితే దీనికి ఇది ఫాల్తు అని చెప్పడానికి నా దగ్గర కూడా ఆధారాలు ఏం లేవు.
ఓకే. ఆహా.
మంచిగుంది.
ఓకే. అంటే దంటు కూడా మీకు చాలా దొడ్డుగా ఉంటుంది.
ఆ దంటు చాలా దొడ్డు రకం ఇది. ఇప్పటికి ఇది నారుతో సహా ఇప్పుడు 90 డేస్ అయింది, 90 రోజులు అయింది.
90 రోజుల పొలం ఇది. ఓకే.
అయితే పరిమితి వాళ్ళు చెప్పిన ప్రకారం 120 డేస్ అని చెప్పారు.
120 డేస్.
అంటే 90 రోజులు అంటే ఇది సుమారు ఇంకా 30 డేస్ ఉంటుంది. ఈ వరి రకం పోయిన సంవత్సరం నాకు నారు లేక మా ఫ్రెండ్ దగ్గర ఒక 2 ఎకరాలు తెచ్చుకొచ్చాను. అంటే అప్పుడు ఆడింత నారు ఆడింత నారు అలా పెట్టడం వల్ల దాని హీలింగ్ కరెక్ట్ అనిపించలేదు, దాన్ని నేను అబ్జర్వేషన్ చేయలేదు.
ఓకే
కాకపోతే ఈ రకం గడ్డి చాలా దొడ్డు, దంటు దొడ్డు ఉంటుంది కాబట్టి బర్రెలు తింటాయో తినవో అనే ఉద్దేశం ఉండే నాలో.
ఓకే.
కానీ అసలు ఇది తిన్నంత స్వీట్, అసలు స్వీట్ ఉందో ఎట్లుందో తెలియదు కానీ పక్కన నాకు చాలా రకాల గడ్డి ఉంది.
ఓకే.
మహేంద్ర 606 ఉంది, చిట్టి పొట్టి ఉంది, అన్నీ ఉన్నాయి. అన్నిటికన్నా దొడ్డు రకం ఇది. చూస్తే చూస్తే గడ్డి మోపు వేస్తుంటే నాకు ఈ గడ్డి ఎట్ట తింటే అనిపించేది, కానీ ఇది తిన్నట్టు ఏం తినట్లే బర్రెలు, దీన్ని అంత పిచ్చిగా ఏం తినట్లే.
ఓకే.
మరి దీనిలోనే మాత్రం తెలియదు కానీ బాగా తింటున్నాయి. గడ్డి విషయంలో కూడా అమ్మ తింటాయి.
ఓకే ఓకే. అది కూడా ఒక కీ పాయింట్.
ఇదైతే
ఈరోజు మాకు కొత్త విషయం చెప్పారు మీరు.
ఇప్పటి వరకు దీనికి మెయిన్ కొరత మందులు కొట్టాల్సిన అవసరం లేకుండా అయితే ఇప్పటికి మమ్మల్ని చాలా తగ్గింది, చాలా పెట్టుబడి.
పెట్టుబడి అయితే చాలా తగ్గించింది. ఓకే.
యూరియా కూడా ఒక్కటేసారి వాడు అంటే ఈ సహజంగా ఈసారి అందరూ వర్షాల వల్ల ఒకేసారి వాడిరు అనుకోండి, దీనికే కాదు.
ఒకటేసారి వాడారు. అవును అవును.
కానీ అన్నిటికన్నా ఇగో పక్కన నేను అది పెట్టిన వేరే రకం, దానికి 2 సార్లు వేసిన, దీనికి ఒకేసారి వేసిన.
వేరే రకం. ఓకే.
ఇంకా హైట్ పెరిగిపోయింది ఒక్కసారికి కూడా.
ఓకే.
కాకపోతే సెకండ్ క్రాప్లో ఇంత పెరగకపోవచ్చు.
సెకండ్ క్రాప్లో తక్కువ వస్తుంది. ఈ వర్షాల వల్ల కొంచెం మీకు దానికి హై ఫర్టిలిటీ అంది కొంచెం పెరిగింది.
పెరగకపోవచ్చు. ఈసారి నుంచి నాకు తెలిసి అయితే ఇలా ఉన్నవారే, నేను చాలా సంవత్సరాలు 30 ఇయర్స్ నుంచి వ్యవసాయం చేస్తున్నా, ఇట్లా ఉంటే నాకు తెలిసి ఈల్డింగ్ 40 నుంచి 45 వస్తుందని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నా.
100% ఆల్రెడీ మనకి ఇదివరకు వచ్చిన ఈల్డింగ్ దిగుబడులు కూడా మనకు ఆ విధంగానే 40, 45 పైనే వచ్చింది తప్ప తక్కువ అయితే రాలేదు ఇదివరకు.
అవునవునవునవును.
కాబట్టి ఇది విన్నారు కదండి రైతు యొక్క అభిప్రాయం. ఇది మన మహీంద్రా వారి MPR505 అనేటువంటి రకం సంబంధించింది. ఇది ఈరోజు 90 రోజుల క్రాప్ ఇది. Thank you అండి, thank you very much.